తిరుపతి జిల్లా అధునాతన సాంకేతిక మ్యాట్రిక్ థర్మల్ ఫోర్ డ్రోన్ కెమెరాలతో రాత్రి సమయంలో నైట్ బీట్ నిర్వహిస్తున్నామని జిల్లా ఎస్పీ అన్నారు అంతేకాకుండా అధినాతన మ్యాట్రిక్ థర్మల్ ఫోర్ కెమెరాల వల్ల కొంతవరకు దొంగతనాలు బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం చాలా వరకు తగ్గుతాయి నిరంతరం ప్రతిరోజు వివిధ ప్రదేశాల్లో డ్రోన్ కెమెరాలతో విధులు నిర్వహిస్తున్నాము పోలీస్ సిబ్బంది వెళ్లని ప్రదేశాల్లో కూడా డ్రోన్ కెమెరాలతో వాచ్ చేస్తున్నాము దీనివల్ల పోలీస్ సిబ్బంది పైన కొంత భారం తగ్గింది డ్రోన్ల వల్ల ప్రయోజనాలు పెరిగాయి మొత్తం తొమ్మిది డ్రోన్ కెమెరాలు మన వద్ద ఉన్నాయి అట్లాగే కాకుండా మీకు తెలిసింది లాస్ట్ టైం కూడా చెప్పాను సోలార్ కెమెరాస్తో కూడా మనకి ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి అన్ని ఏరియాస్ కూడా కవర్ చేశాం సో ఇట్లా కంటిన్యూస్గా మనం ఎవరెవరైతే మీన్ అట్లా సిఎస్ఆర్ కింద కంట్రిబ్యూట్ చేయడానికి వస్తున్నారో వాళ్ళతో కొలాబరేటే చేస్తాను దానికి ఫైవ్ మంత్స్లో మనం వాళ్ళతో చేసి వాళ్ళు మనకు వన్ ట్వంటీ ఫైవ్ కెమెరాస్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం దానికి జస్ట్ ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ నేను వచ్చిన తర్వాత వచ్చారు విత్ ఇన్ ఫోర్ మంత్స్లో దే హ్యావ్ ఇన్స్టాల్ వన్ ట్వంటీ ఫైవ్ కెమెరాస్ విచ్ గుడ్ థింగ్ ఇన్ఫాక్ట్ కలెక్టర్ గారు కూడా మొత్తం వచ్చిన కలెక్టర్ గారు ఇవ్వటము తర్వాత బయట సిఎస్ఆర్ నుంచి రావటం